భూముల సర్వేరాలపై మాజీ సీఎం జగన్ బొమ్మ పేరును తొలగించేందుకు ap cabinet ఆమోదం తెలిపింది. జగన్ ఫోటోలతో ఉన్న పాస్ పుస్తకాలు సైతం వెనక్కి తీసుకుని రాజముద్రతో ఉన్న పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేయాలని కేబినెట్లో తీర్మానించారు. అలాగే భూ సర్వే ప్రక్రియను ప్రస్తుతానికి నిలిపివేయాలని అందులో నిర్ణయించారు. సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఈ మేరకు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. మావోయిస్టు పార్టీలపై ఉన్న నిషేధాన్ని మరో ఏడాది పొడిగిస్తూ చేసిన ప్రతిపాదనను మంత్రివర్గం ఆమోదించిందని మినిస్టర్ పార్థసారథి తెలిపారు. గత ప్రభుత్వం సరఫరా చేసిన మద్యం బ్రాండ్ల వల్ల అనారోగ్య సమస్యలు తలెత్తాయని, నాణ్యమైన లిక్కర్ అందుబాటులో ఉండే విధంగా అక్టోబర్ 1 నుంచి కొత్త పాలసీ తీసుకొస్తామని పేర్కొన్నారు. జాతీయ గణాంకాలతో పోల్చితే ఏపీలో సంతానోత్పత్తి సామర్థ్యం తగ్గుతుందన్నారు మంత్రి. ముగ్గురు పిల్లలు ఉన్న మున్సిపల్ పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేసేలా చట్టాన్ని సవరించాలనే నిర్ణయానికి కేబినెట్ ఆమోదం తెలిపిందని మంత్రి పార్థసారథి వెల్లడించారు.
ఆఫ్ ఇండియా మావోయిస్ట్ మరియు రెవల్యూషనరీ డెమోక్రటిక్ పై ప్రస్తుతం ఉన్న నిషేధాన్ని మరో ఏడాది పాటు పొడిగిస్తూ చేసిన ప్రతిపాదనని రాష్ట్ర మంత్రిమండలి ఆమోదించింది. రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ చర్యల్ని ఫిషర్మెన్ కోఆపరేటివ్ సొసైటీస్కి నామమాత్రపు లీజు మీద ఇచ్చి వారి ఆర్థిక పరిస్థితిని, జీవన ప్రమాణాలని పెంపొందించడమే కాకుండా మత్స్య సంపదని కూడా ఈ ఫిషింగ్లో నిష్ణాతులైన మత్స్యకారులకి అవకాశం కల్పించడం మూలంగా మత్స్య సంపద కూడా పెంచడం జరుగుతుంది. సామర్థ్యం, జాతీయ సంతానోత్పత్తి సామర్థ్యం రేటు 2.1గా ఉంటే ఆంధ్రప్రదేశ్లో అది కేవలం 1.5గా ఉంది. పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖలో కూడా ఇటువంటి చట్టమే ఉంది. ఇద్దరు పిల్లలకు మించి ఉన్నవారు పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేయటం మరియు సభ్యులను అనర్హులుగా ప్రకటిస్తూ ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం 1994లోని సెక్షన్ 19కు చేసిన సవరణను రద్దు చేసేందుకు చేసిన ప్రతిపాదనని మంత్రిమండలి ఆమోదించడం జరిగింది. దేశంలో ఉన్న మెరుగైన బ్రాండ్స్ అన్ని కూడా, ఎందుకంటే ఆరోగ్యానికి అత్యంత ప్రాధాన్యతనిచ్చి అన్ని టెస్టులు కూడా కండక్ట్ చేసి మెరుగైన బ్రాండ్స్ని తీసుకురావాలని చెప్పేసి సూచించడం జరిగింది. 1 అక్టోబర్ 2024 నుండి కొత్త మద్య విధానం అమల్లోకి వస్తాయని చెప్పేసి మనం చేస్తాము. అంటే ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పిచ్చితో కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఆయన ఆస్తి అన్నట్లు ఆయన ఫోటో వేసి ఏదైతే ఇచ్చారో వాటిని రీప్లేస్ చేస్తూ ప్రభుత్వ ముద్ర, అదేవిధంగా QR కోడ్తో కూడిన కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు అందజేయాలని చెప్పేసి కేబినెట్ నిర్ణయం తీసుకుంది.
మంత్రివర్గ సమావేశం అనంతరం రాజకీయ అంశాలపై చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. వీలైనంత వరకు ప్రజలకు అందుబాటులో ఉండాలని సూచించారు. వైసీపీ చేసిన అరాచకాలపై కోపం, కసి ఉన్నా చట్టపరంగానే వెళ్దామని అన్నారు చంద్రబాబు. అక్రమ కేసులో అరెస్ట్ అయి జైలుకు వెళ్లిన బాధితుల్లో తాను ఉన్నానని గుర్తించాలన్నారు. ఏపీ ఎన్నికల్లో జరిగింది నిశ్శబ్ద విప్లవం అయితే బంగ్లాదేశ్లో వైలెంట్ విప్లవం చూసాం. మనది ప్రజాస్వామ్య దేశం కాబట్టి ఓటు రూపంలో ప్రజలు తీర్పిచ్చారన్నారు. నియోజకవర్గాల అభివృద్ధిపై నిర్ణయాలు తీసుకునేటప్పుడు ప్రజల మధ్యే చర్చ పెట్టి వారి అభిప్రాయాలకు తగ్గట్టు నిర్ణయాలు తీసుకోవాలని నేతలకు చంద్రబాబు హితబోధ చేశారు. విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికలపై దృష్టి పెట్టాలని, జగన్ చేస్తున్న ఆందోళన తప్పుడు ప్రచారాన్ని గట్టిగా తిప్పికొట్టాలన్నారు. వైసీపీ చేస్తున్న తప్పుడు ప్రచారంపై మంత్రులు ఎందుకు స్పందించట్లేదో అర్థం కావడం లేదని అసంతృప్తి వ్యక్తం చేశారు చంద్రబాబు.